Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణ గ్రూప్ త్రీకి సంబంధించిన పార్ట్ వన్ వీడియో అయితే చేయడం జరిగింది. ఇందులో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే భారత్లో అతిపెద్ద పులుల సంరక్షణ కేంద్రం ఏది అంటూ రావడం అయితే జరిగింది. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ బి బందీపూర్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. రెండో క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే కింది వాటిలో సరికానిది ఏది? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ సి భారతదేశంలో అతి వేగంగా అంతరించిపోతున్న తాబేళ్ల జాతి అలివ్ రిడ్లే తాబేళ్లు అన్నమాట. మూడవ క్వశ్చన్ చూసినట్లయితే కింది వాటిని జతపరచండి. అయితే ఇందులో మనం సరైన సమాధానం చూసుకున్నట్లయితే సిమ్లి one B, two C, three D, four A అనేది సరైన సమాధానం. అంటే సిమ్లిపాల్కి ఒడిశాలో ఉన్నది మరియు బందీపూర్ అనేది కర్ణాటకలో ఉన్నది, మానస్ అనేది అనేది మనకు అస్సాంలో ఉన్నది, చంద్రప్రభ అనేది ఉత్తరప్రదేశ్లో ఉన్నది. నాలుగో క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే భారతదేశంలో మొట్టమొదటి టైగర్ ప్రాజెక్ట్ ఎక్కడ ప్రారంభించారు అని రావడం జరిగింది. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే option B Jim Corbett national పార్కులో. ఐదవ క్వశ్చన్ మనం చూసినట్లయితే కింది జతల నుంచి సరైన సమాధానాన్ని కనుగొనండి. ఆప్షన్ వన్ బాబుల్ ముండ్ల అడవులు, ఆప్షన్ టూ వేప సతత అరణ్యాలు, ఆప్షన్ త్రీ ఫైన్ ఉష్ణమండల అడవులు, ఆప్షన్ ఫోర్ టేకు ఆర్ ఆకురాల్చే అడవులు. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఇందులో ఒకటి మరియు నాలుగు అనేవి సరైన సమాధానాలు. బాబుల్ ముండ్ల అడవులు మరియు నాలుగవది టేకు ఆకురాల్చే అడవులు సరైన సమాధానాలు. ఆరవ క్వశ్చన్ చూసినట్లయితే భారతదేశంలో ఏ రాష్ట్రంలో జాతీయ పార్కుల సంఖ్య అధికం అంటూ రావడం జరిగింది. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ బి మధ్యప్రదేశ్. ఏడవ క్వశ్చన్ చూసినట్లయితే కింది వాటిని జతపరచండి అంటూ రావడం జరిగింది. ఇందులో సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే option C one B, two A, three C, four D అనేది సరైనది. రోజు వుడ్ చెట్లు అనేది మనకు కర్ణాటకకు సంబంధించింది. అలాగే మనకు టేకు చెట్లు అనేది మనకు మధ్యప్రదేశ్కి సంబంధించింది. గుగ్గిలం చెట్లు అనేది శివాలిక్స్కి సంబంధించింది. సాల్ చెట్లు అనేది మనకు తమిళనాడుకి సంబంధించింది. ఎనిమిదో క్వశ్చన్ మనం చూసినట్లయితే కింది వాటిలో దేని నుంచి ప్రధానంగా గట్టి కలప లభిస్తుంది? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ సి వన్ మరియు టూ అన్నమాట. వన్ అనేది వెడల్పటి ఆకులు గల సతత హరిత అడవులు మరియు టూ అనేది వెడల్పటి ఆకు గల ఆకురాల్చే అడవులు. ఇవి సరైనవి. తొమ్మిదో క్వశ్చన్ చూసినట్లయితే వన్యప్రాణి సంరక్షణ చట్టాన్ని ఎప్పుడు తీసుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ డి పంతొమ్మిది వందల డెబ్బై రెండు.
పదో క్వశ్చన్ చూసినట్లయితే భారతదేశంలో అధికంగా విస్తరించిన అడవులు. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఉష్ణమండల అర్ధ ఆకురాల్చే అడవులు. పదకొండవ క్వశ్చన్, భారతదేశంలో అడవుల్లో రిజర్వ్ ఫారెస్ట్ ఎంత? సరైన సమాధానం మనకు ఆప్షన్ ఏ యాభై మూడు శాతం. పన్నెండవ క్వశ్చన్, భారతదేశంలో సామాజిక అడవుల కార్యక్రమం ఎప్పుడు ప్రారంభించారు? సరైన సమాధానం ఆప్షన్ డి పంతొమ్మిది వందల ఎనభై రెండు. పద్నాలుగవ క్వశ్చన్, రెండు వేల పదిహేడు స్టేట్ ఫారెస్ట్ ప్రకారం దేశంలో అత్యధిక అటవీ విస్తీర్ణం గల రాష్ట్రాలు. సరైన సమాధానం B option B Madhya Pradesh, Arunachal Pradesh, Chhattisgarh. పదిహేనవ క్వశ్చన్ మనం చూసినట్లయితే ఒక ప్రాంతం సహజ వృక్ష సంపద విస్తరణను ప్రభావితం చేసే అంశాలేవి అంటూ రావడం జరిగింది. ఇందులో సరైన సమాధానం చూస్తే ఒకటి, రెండు, నాలుగు అయితే సరైనవి. ఉష్ణోగ్రత, పవనాలు మరియు నేలలు అనేవి సరైన సమాధానం అన్నమాట, ఆప్షన్ సి. పదహారవ క్వశ్చన్ చూసినట్లయితే సముద్ర పోటు ప్రాంతాల్లో పెరిగే ముఖ్యమైన చెట్టు అంటూ రావడం జరిగింది. సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ ఏ సుందరి. పదిహేడవ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనది ఏది? సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ బి రెండు మరియు మూడు అన్నట్టు. పునరుత్థం చెందిన వనరు గాలి, ఆప్షన్ త్రీ మొక్కలు నాటుట అటవీ వర్ధకం అంటారు. ఇవి రెండు కూడా సరైనవి. పద్దెనిమిదవ క్వశ్చన్, మెత్తని కలపనిచ్చే వృక్షాలకు ప్రసిద్ధి చెందిన అరణ్యాలు. ఆప్షన్ సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ బి టైగాలు. పంతొమ్మిదవ క్వశ్చన్, జాతీయ అటవీ విధానం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోని ప్రధాన అంశాలు ఏవి? సరైన సమాధానం చూసినట్లయితే option A one two three సరైనవి. అడవుల సంరక్షణ మాత్రమే, అడవులను ఉపయోగించుకోవడం మాత్రమే, అడవుల అభివృద్ధి మాత్రమే. ఆప్షన్ ఏ అనేది సరైనది. ఇరవయో క్వశ్చన్, భారతదేశంలో ఏ రకమైన అడవులు అధిక విస్తీర్ణాన్ని ఆక్రమించి ఉన్నాయి? సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ సి ఉష్ణమండల తేమతో కూడిన సతత హరితలు. ఇరవై ఒకటవ క్వశ్చన్, ఘనపక్షి సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? సరైన సమాధానం ఆప్షన్ సి రాజస్థాన్. ఇరవై రెండవ క్వశ్చన్, ప్రవార అనేది కింది ఏ నదికి ఉపనది? సరైన సమాధానం ఆప్షన్ ఏ గోదావరి. ఇరవై మూడవ క్వశ్చన్, రెండు వేల పదిహేడు స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ ప్రకారం శాతాన్ని బట్టి అత్యల్ప అటవీ విస్తీర్ణం గల రాష్ట్రం. సరైన సమాధానం ఆప్షన్ ఏ హర్యానా. ఇరవై నాలుగవ క్వశ్చన్, జాతీయ పార్కులకు సంబంధించి క్రింది వాటిలో సరికానిది ఏది? సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ డి వాల్మీకి జాతీయ పార్కు ఛత్తీస్గఢ్.
ఇరవై ఐదవ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి. సరైన సమాధానం చూసినట్లయితే option B one C, two D, three B, four A అనేది సరైన సమాధానం. నందన్ కనాన్ అనేది ఒడిశాకు, మరియు కజిరంగా అనేది అస్సాం, మరియు బంధవ్గర్ అనేది వచ్చేసి మధ్యప్రదేశ్, మేల్ఘట్ అనేది మహారాష్ట్ర. సరైన సమాధానం మనకు చూసినట్లయితే ఆప్షన్ బి. ఇరవై ఆరవ క్వశ్చన్, కింది వాటిలో ఖడ్గమృగాలకు ప్రసిద్ధి చెందిన జాతీయ పార్కు ఏది? సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ డి జల్దాపారా. ఇరవై ఏడవ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. సరైన సమాధానం మనం చూసినట్లయితే option B one A, two B, three C, four D అనేది సరైన సమాధానం. అయితే తేమతో కూడిన ఉష్ణమండల అడవులు వచ్చేసి వెదురు, పొడి ఉష్ణమండల అడవులు వచ్చేసి అకేసియా, ఉష్ణ ఉప ఉష్ణమండల అడవులు వచ్చేసి మనకు పైన్ అడవులు, ఆల్ఫైన్ అడవులు వచ్చేసి మనకు ఫర్ అన్నమాట. సరైన సమాధానం ఏమిటిది? Option B. ఇరవై ఎనిమిదో క్వశ్చన్, భారత్లో ఏర్పాటు చేసిన తొలి జాతీయ పార్కు ఏది? సరైన సమాధానం చూసినట్లయితే option B Jim Corbett National Park. ఇరవై తొమ్మిదో క్వశ్చన్, కింది వాటిలో ప్రధానంగా ఏ రెండు ప్రభావాలు ఈ యొక్క అడవుల వినాశనం వల్ల ఏర్పడతాయి? సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ ఏ మూడు మరియు నాలుగు సరైనవి అన్నమాట. మూడు వచ్చేసి ఉష్ణోగ్రత పెరుగుతుంది, నాలుగు భూసార క్షీణత తగ్గుతుంది. ఆప్షన్ ఏ అనేది సరైన సమాధానం. ముప్పై క్వశ్చన్, భారతదేశంలో అడవుల విస్తీర్ణం అధికంగా ఉన్న రాష్ట్రం? సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ బి మధ్యప్రదేశ్. ముప్పై ఒకటవ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. ఇందులో సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ డి సరైన సమాధానం. One D, two C, three B, four A అనేది సరైన సమాధానం. వన్ కార్వాన్ అనేది కర్ణాటకకు చెందినది, మరియు కొరింగా అనేది వచ్చేసి ఆంధ్రప్రదేశ్కి చెందినది, పిచ్చవరం అనేది మనకు తమిళనాడుకు చెందినది, బీతర్ కనిక అనేది ఒడిశాకు చెందినది. సో ఆప్షన్ డి అనేది సరైన సమాధానం. ముప్పై రెండవ క్వశ్చన్, సుగంధ ద్రవ్యాల తయారీలో ఉపయోగించే రూసగడ్డి ప్రధానంగా ఏ రాష్ట్రంలో లభిస్తుంది? సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ ఏ తెలంగాణ. ముప్పై మూడవ క్వశ్చన్, సిమ్లిపాల్ బయోస్పియర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది? సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ బి ఒడిశాలో. ముప్పై నాలుగవ క్వశ్చన్, సలీం అలీ పక్షి సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ ఏ జమ్మూ కాశ్మీర్. ముప్పై ఐదవ క్వశ్చన్, కింది వాటిలో బయోస్ఫియర్ రిజర్వ్ కానిది ఏది? సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ బి నల్లమలై.
ముప్పై ఆరవ క్వశ్చన్, రెండు వేల పదమూడు లెక్కల ప్రకారం భారతదేశంలో విస్తీర్ణ పరంగా అడవులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏది? సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ సి మధ్యప్రదేశ్. ముప్పై ఏడో క్వశ్చన్ చూసినట్లయితే కింది వాటిని జతపరచండి అంటూ ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ సి అనేది సరైనది. One B, two D, three C, four A అనేది సరైన సమాధానం. బందీపూర్ అనేది కర్ణాటకలో కలదు. గిర్ నేషనల్ పార్క్ అనేది గుజరాత్ నేషనల్ పార్క్ మరియు మహావీర్ అనేది గోవా నేషనల్ పార్క్, ఇంటంకి అనేది నాగాలాండ్ నేషనల్ పార్క్ అన్నమాట. సరైన సమాధానం ఆప్షన్ సి. ముప్పై ఎనిమిదవ క్వశ్చన్, భారతదేశంలో గంధానికి ప్రసిద్ధిగాంచిన రాష్ట్రం? సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ డి కర్ణాటక. ముప్పై తొమ్మిదవ క్వశ్చన్, ఏ వన్యప్రాణుల అభయారణ్యం భారతదేశంలోని అతిపెద్ద పులుల రక్షిత ప్రాంతం? సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ డి నాగార్జున సాగర్ శ్రీశైలం వన్యప్రాణి అభయారణ్యం. నలభై క్వశ్చన్, సుగంధ ద్రవ్యాల తయారీకి ఉపయోగించే రూసగడ్డి తెలంగాణ రాష్ట్రంలోని ఏ జిల్లాలో లభిస్తుంది? సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ బి నిజామాబాద్. నలభై ఒకటవ క్వశ్చన్, ప్రతిపాదన ఏ ఎడారులలో పెరిగే మొక్కలకు ఆకులుండవు. కారణం ఆర్ ఈ మార్పు బాష్పోత్సేకాన్ని నిరోధించేందుకు ఉపకరిస్తుంది. సరైన దానిని గుర్తించండి. ఇందులో మనం సరైన సమాధానం చూసినట్లయితే ఏ ఆర్ సరైనవి, అయితే ఆర్ ఏకు సరైన వివరణ. నలభై రెండవ క్వశ్చన్, భారతదేశంలో తొలి జీవ వైవిధ్య రక్షిత స్థలాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు? సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ డి నీలగిరి. నలభై మూడవ క్వశ్చన్, ఉత్తరాఖండ్లోని జిమ్ కార్బెట్ జాతీయ ఉద్యానవనం దేనితో సంబంధం కలిగి ఉంది? సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ సి వన్యప్రాణులు. నలభై నాలుగవ క్వశ్చన్, ప్రసిద్ధి చెందిన కన్హా వన్యమృగ సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ బి మధ్యప్రదేశ్. నలభై ఐదవ క్వశ్చన్, ఏ రకానికి చెందిన అడవుల్లో టేకు వృక్షాలు పెరుగుతాయి? సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ సి శుష్క ఆకురాల్చే అడవులు. నలభై ఆరవ క్వశ్చన్, భారత్లో అతిపెద్ద పులుల సంరక్షణ కేంద్రం ఏది? సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ సి నాగార్జున శ్రీశైలం వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. ఇది ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉంటుందన్నమాట ఇది. నలభై ఏడవ క్వశ్చన్, ప్రతిపాదన ఏ వేసవి కాలంలో ఉష్ణమండలాల ఆకురాల్చే అడవులు తమ ఆకులను రాలుస్తాయి. కారణం ఆర్ ఇవి తమ బరువును తగ్గించుకోవడానికి ఆకులను రాలుస్తాయి. సరైన దానిని గుర్తించండి. ఇందులో సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ సి ఏ నిజం కానీ ఆర్ అయితే తప్పు. నలభై ఎనిమిదవ క్వశ్చన్, బూడిద శాతం ఏ రకమైన బొగ్గులో ఎక్కువగా ఉంటుంది? సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ డి పీట్. నలభై తొమ్మిదవ క్వశ్చన్, భారతదేశంలో మోనోజైట్ నిల్వలు అత్యధికంగా ఉన్న రాష్ట్రం? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ సి కేరళ.
చివరి క్వశ్చన్ యాభైవ క్వశ్చన్, భారతదేశంలో అత్యధిక నిల్వలు ఉన్న అతిపెద్ద బొగ్గు క్షేత్రం ఏది? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ బి రాణిగంజ్. చూశారు కదా ఫ్రెండ్స్, తెలంగాణ గ్రూప్ త్రీకి సంబంధించిన పార్ట్ వన్ వీడియోలోని కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు అయితే తొందరలోనే పార్ట్ టూ వీడియో కూడా అప్లోడ్ చేయబడుతుంది. ఈ వీడియో మాత్రం నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.